Welcome back to Mana Andhra vantakalu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజు మంచిగా మటన్ దమ్ బిర్యానీ తయారు చేసుకుంటున్నామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ చూసేద్దామా? చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. మటన్ అయితే నేను ఇక్కడ మంచిగా కట్ చేపించుకొని తెచ్చుకున్నానండి. ఒకటికి రెండు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కారము, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను గరం మసాలా, రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కట్ చేసుకున్న ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న రెండు ఉల్లిగడ్డలు, కట్ చేసుకున్న ఒక టమాటాకాయ వేసుకొని, ఒక గరిటె నూనె వేసుకొని, ఒక కప్పు మంచి టేస్ట్గా ఉన్న పెరుగు వేసుకొని, ఒక నిమ్మ చక్కగా పిండుకోండి. ఇక్కడ వీడియో స్కిప్ అయింది. రసం నిమ్మ దెబ్బ ఒక నిమ్మ దెబ్బ అయితే సరిపోతుంది. ఇది మొత్తం ఉప్పు కారం అంతా మటన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఇక్కడ నేనైతే బాస్మతి బియ్యం తీసుకున్నానండి. మీరు బిర్యానీ బియ్యమైనా వాడచ్చు, లేదు అంటే సోనా మసూరి ఉంటుంది కదా, అవైనా వాడుకోవచ్చు. కానీ మన మన బిర్యానీ చేసుకునేటప్పుడు మంచి బాస్మతి బియ్యమే వాడుకోండి. ఆన్ చేసి ఎసురు పెట్టుకోవాలండి. ఒక పెద్ద గిన్నెలో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నీళ్ళు వేసుకొని, ఒక స్పూను నూనె, కొంచెం ఒక స్పూను సాల్టు, కొంచెం జీలకర్ర వేస్తాను నేనైతే, కొంచెం పుదీనా వేసుకొని నీళ్ళ మూత మూత పెట్టేసామంటే నీళ్ళు మంచిగా మరుగుతాయండి. ఇంకో సైడు ఇంకో సైడు గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక గరిట నూనె వేసుకొని, మనం ముందుగానే మనం మటన్ని మసాలా అంతా కలిపి పెట్టుకున్నాం కదా, అది కానీ వేసుకొని ఉడకనిచ్చుకోవాలండి. ఇది మంచిగా జాగ్రత్తగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు కలిపాక మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి. అప్పుడు కొంచెం ఉడుకుతుంది కూర అనేది. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. అప్పుడు సెవెంటీ పర్సెంట్ కూర అనేది ఉడుకుతుంది. ఇంకో సైడు మనం ఎసురు పెట్టుకున్నాం కదా, ఎసురు అనేది మంచిగా తెల్లినాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని నీళ్ళల్లో ఎసురులో వేసుకోవాలండి. ఎసురులో వేసుకున్నాక అలాగే వదిలేయకుండా కొంచెం అలా చూసుకుంటూ ఉండాలి. సెవెంటీ పర్సెంట్ మనకు బియ్యం అనేది ఉడికింది అంటే సరిపోతుందండి. అప్పుడు మనం ఎసురులో నుంచి బియ్యం అన్నం తీసేసి పక్కన ఒక బేషన్లోన దేంట్లోన స్టెయినర్ తోటి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మటన్ కానీ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీ గిన్నె పెట్టుకొని ఇంకొక గెరిట నూనె వేసుకోవాలి.
ఈ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే, పిల్లలు తినరు అనుకుంటే స్కిప్ చేసేయండి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కానీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కొంచెం ఒక రెండు టమాటాలు కానీ కట్ చేసి వేసుకున్నారంటే బిర్యానీకి గ్రేవీకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి కానీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పచ్చి కొబ్బరి పేస్ట్ కానీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బిర్యానీకి టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ వస్తుంది, మంచిగా టేస్ట్ వస్తుంది. మీరు కానీ కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మటన్ మసాలా ఒక స్పూను, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలాగనే మసాలా మొత్తం మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు మటన్ బిర్యానీ. మనం ముందుగా ఉడకపెట్టుకున్న మటన్ ఉంది కదా, అది స్టెయినర్ సహాయంతో ముక్కల వరకు తీసుకొని మటన్ పీసెస్ ఉంటాయి కదా, అది ఒక్కటే మనం ముందుగా వేపు పెట్టుకున్న మసాలా పేస్ట్లో ఇవి వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం పెరుగు కానీ వేసుకోవచ్చండి. పెరుగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కారంకి తగ్గట్టు ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడు పసుపు, రుచికి తగ్గట్టు ఒకటిన్నర స్పూను సాల్ట్ కానీ వేసుకొని ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ మటన్ బిర్యానీ. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ అలా వదిలేసామంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని కొత్తిమీర పుదీనా కానీ వేసేసామంటే ఇప్పుడు మనం ముందు ఉడకబెట్టుకున్నాం కదా బాస్మతి బియ్యాన్ని స్టెయినర్ సహాయంతో ఇలా మొత్తం పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన పుదీనా కొత్తిమీర కానీ పెట్టుకోవాలి. నుంచి ఇలా పుదీనా కొత్తిమీర వేసుకున్నాక తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కానీ ఉన్నాయి కదా, అవి కానీ పైనుంచి ఇలా వేసుకున్నామంటే బిర్యానీకి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నేను నిమ్మకాయ రసంలో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని వేస్తున్నానండి. కుంకుమ పువ్వు మీ దగ్గర లేకపోతే ఫుడ్ కలర్ అయినా వాడుకోవచ్చు. ఇలా పైనుంచి వేసుకోవాలి. ఒక నిమ్మకాయ చెక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మటన్ ఉడకపెట్టుకున్నాం కదా, అందులో సూపు ఉంటుంది కదండి, ఒక గిరిట తీసుకుని ఇలా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూను నెయ్యి కానీ వేసుకొని ఇలా తీసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసుకొని పైన ఒక చిన్న ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని ఇలా పెట్టుకోవాలండి. పెట్టామంటే దమ్ అనేది మంచిగా పడుతుంది. స్మెల్ అనేది బయటికి పోకుండా మనకు బిర్యానీ అనేది మంచి స్మెల్ వస్తుందండి. ఒక పావు గంట ఇలా మూత పెట్టేసి మంచిగా సిమ్లో పెట్టుకొని గ్యాస్ని ఉడకనిచ్చామంటే మనకు మంచి స్మెల్గా మంచి టేస్ట్గా మటన్ దమ్ బిర్యానీ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారా, అన్నం అయితే పుల్లు పుల్లుగా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తుంటేనే మీకు అర్థమై ఉండొచ్చు ఎంత టేస్ట్గా ఎంత బాగా కుదిరిందో అని. ఇదే ప్రాసెస్లో మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కానీ ఇంతే టేస్ట్గా కుదురుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కానీ ఇంత సింపుల్గా ఇంత టేస్ట్గా ఉండే మటన్ దమ్ బిర్యానీ ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం Mana Andhra vantakalu సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.